హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజు మీ ముందుకు నేను చాలా మంచి ఐటమ్స్ అయితే ఎప్పుడు తీసుకుని వస్తాను. ఈ రోజు కూడా అవే తీసుకుని వచ్చాను. సరే, ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ మళ్ళీ నాకు ముకుందా జ్యువెలర్స్ గురించి చెప్పాలనిపిస్తుంది. ఎందుకంటే మన ముకుందా జ్యువెలర్స్ అంత గొప్ప విషయం మీతో షేర్ చేసుకోకుండా నేను ఉండలేను అనమాట. మన ముకుందా జ్యువెలర్స్లో విఏ చాలా తక్కువ అండి, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. ట్వెల్వ్ పర్సెంట్ అగేన్స్ట్ అంతకు మించి లేదు. Making charges zero. Making charges zero అంటే బంగారం లాంటి షోరూమ్ ఇది కాకుండా ఇంకేదైనా ఉంటుందా చెప్పండి. మీకు కావాల్సిన విధంగా తయారు చేయించుకున్నా కానీ బంగారం మేకింగ్లో జీరో అనమాట. అండ్ అలాగే మన ముకుందా జ్యువెలర్స్లో కేవలం వెయ్యి రూపాయలు నెలకు కట్టుకుంటూ వన్ మంత్ బోనస్ వాళ్ళే ఇస్తారు. స్కీమ్లో జాయిన్ అయిపోవచ్చు. తరుగు మంజూరు లేకుండా బంగారపు వస్తువుని మీ ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు. అలాగే ఆన్లైన్లో కూడా మన బంగారం మీ ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు అండి. అది ఎలాగా అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో వాళ్ళకి పంపించేసి ఫుల్ డీటెయిల్స్ మీరు ఇంకా అడిగి తెలుసుకొని మీరు షోరూమ్కి రాలేకపోయినా, మన షోరూమ్స్ వచ్చేసి Kukatpally, kothapet, ఖమ్మంలో ఉంది. ఒకవేళ షోరూమ్కి రాలేకపోయినా ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఈరోజు అయితే మీకోసం ఎయిటీన్ క్యారెట్స్లో చక్కటి ear rings, sorry finger rings తీసుకొచ్చాను. చూడండి ఎంత బాగున్నాయో కుందన్ కలెక్షన్లో కుందన్స్. అండ్ అలాగే అసలు మీరు చూడండి ఎంత బాగున్నాయో, ఒకసారి దగ్గరండి ఒక్కొక్క ఐటమ్ చూసేయండి. సో మనకి ఇది వచ్చేసి కేవలం వెయిట్ అండి. మనకి అన్ని ఇది వచ్చేసి సెవెన్ అనమాట. సెవెన్ గ్రామ్స్లో వస్తుంది. సారీ సెవెన్ గ్రామ్సే కదా, సెవెన్ గ్రామ్స్లో వచ్చేస్తుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఒక నిమిషం ఆపండి, పాజ్ నొక్కండి. సరే, అయితే వీటి గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. రండి ఒకసారి. వచ్చేసి మనకి కుందన్ స్టోను, విక్టోరియా స్టోన్తో అన్ని కాంబినేషన్స్తో ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది వచ్చేసి కేవలం సెవెన్ గ్రామ్స్ అండి. సెవెన్ గ్రామ్స్లోనే ఎంత బ్యూటిఫుల్గా హెవీగా కనిపిస్తుంది చూడండి. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తున్నాను. మీకు నచ్చినైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవన్నీ కూడా దాదాపుగా ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది గ్రాముల్లోనే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇంకోటి చూపిస్తున్నాను. ఏది నచ్చిందో స్క్రీన్ షాట్ తీసుకొని ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. So beautiful collection are available right now in Kukatpally, Kothapet, Khammam and ఆన్లైన్లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఓకే, అండ్ అలాగే చూడండి,
వాటర్.
అండ్ అలాగే మనకి వెనకాల కూడా అడ్జస్టబుల్ అండి. ఇట్లా ప్రెస్ చేస్తే సైజుని బట్టి అడ్జస్టబుల్ చేసుకునే విధంగానే ఉన్నాయన్నమాట. అండ్ ఇది నా ఫేవరెట్, చాలా బాగా నచ్చింది ఇది నాకు. ఎంత రాయల్ లుక్తో కనిపిస్తుందో చూడండి. అండ్ అలాగే దీనికి వచ్చేసి రోజ్ రోజ్ గోల్డ్ ఫినిషింగ్ వచ్చారు దీనికి. ఓకే అండి. అండ్ సీజెడ్స్ కాంబినేషన్లో చక్కగా ఎంత బాగుందో, పంప్కిన్ టైప్లో వచ్చాయన్నమాట మనకి ఇక్కడ చూడండి. నాకైతే చాలా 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 బాగా నచ్చాయండి. డెఫినెట్గా మీకు కూడా నచ్చే ఉంటాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బోల్డ్ అన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. Thank you.